హాయ్ ఫ్రెండ్స్, మున్నాభాయ్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. రీసెంట్గా నెల్లూరు నుండి పొదలకూరు పోయే దారిలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్వహిస్తున్న పార్కు వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ ఉండే పచ్చని వాతావరణం, చెట్లు నిజంగా చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. పార్క్ని చాలా బాగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీర్చిదిద్దారు ఫ్రెండ్స్. మీరు చూడకపోతే చూడండి ఫ్రెండ్స్ పోయి, చాలా బాగుంది ఫ్రెండ్స్. మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు, నేను బాగా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. Thank you friends. ఈ కొండ మీద నిలబడి చూస్తే నరసింహకొండ స్వామి కొండ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక ఫౌంటైన్ ప్రారంభించడానికి రెడీగా ఉంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.